అందరికీ నమస్తే అండి. దాదాపుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో allu arjun arrest అవ్వడం, సాయంత్రం ఆరు గంటలు అయ్యేసరికి అతనికి హైకోర్టు, తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం. సి సో ఈ ఆరు గంటల్లో అనేక పరిణామాలు జరిగాయి, అనేక సంచలనాలు జరిగాయి, చాలా ట్విస్టులు ఉన్నాయి, మలుపులు ఉన్నాయి. దీని వెనక రాజకీయం పనిచేసింది, ఒత్తిళ్ళు పనిచేశాయి, అన్నీ పనిచేశాయి. సో ఓవరాల్గా కథ సుఖాంతమైంది తాత్కాలికంగా. Allu Arjunకి తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది, ఆయన ఇంటికి వెళ్ళిపోతారు సాఫీగానే. అయితే ఈ కేసు ఒక రకంగా మన తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలను కుదిపేసింది, సినీ రంగాన్ని కూడా షేక్ చేసింది ఒక్కసారిగా. ఎందుకంటే అక్కడ యాక్చువల్లీ ప్యూర్లీ ఇంటెన్షన్స్ ఉండవు, ఏ ఒక్క హీరోకి కూడా అక్కడ అలా జరుగుతుందని ముందు తెలియదు, ఇంటెన్షన్స్ అయితే ఉండవు. సో ఇలా ఒక హీరో అక్కడికి వెళ్ళడం, అక్కడ అనుకోని పరిణామం జరగడం, సో దానికి ఏ లెవెన్గా కేసు నమోదు చేసిన Allu Arjunనే ముందు పోలీసులు అరెస్ట్ చేయడం, సో నాంపల్లి కోర్టు అతనికి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించి ఇమీడియట్గా రిమాండ్ విధించడం, అతన్ని చంచల్గూడ జైలుకు తరలించడానికి మొత్తం ఏర్పాట్లు చేసి దారిలో తీసుకువెళ్తుండటం, ఈలోగా తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. సో ఈ మధ్యలో ఏం జరిగింది, సీన్ టు సీన్ ఏం జరిగింది అనేది సింపుల్గా చెప్పుకొని, అసలు కోర్టులో వాదనలు ఏం జరిగాయి, ఎవరి తరపున న్యాయవాదులు ఏం వాదించారు అనేది ఈ వీడియోలో కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. సో తాత్కాలికంగా కథకు ముగిసినట్టే కానీ కేసు ముగిసినట్టు కాదు. సో నిజానికి allu arjun arrest చేసిన తర్వాత అతని రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చాలా సీరియస్ అంశాలను పేర్కొన్నారు. అసలు థియేటర్ వాళ్ళు మాకు ముందస్తు అనుమతులు కోరలేదు, ముందస్తు అనుమతి లేకుండా అసలు allu arjun కూడా ముందస్తు సమాచారం లేకుండా అక్కడికి వచ్చారు, అందులోకి ర్యాలీ చేసుకుంటూ వచ్చారు. అక్కడ ర్యాలీకి పర్మిషన్ లేదు, ప్రీమియర్ షోకి పర్మిషన్ లేదు, ముందస్తు సమాచారం లేదు, కాబట్టి అక్కడ ఇంటెన్షన్ ఉన్నట్టే, సో వీళ్ళే కారకులు అని పోలీసులు రిమాండ్ రిపో రిమాండ్ రిపోర్ట్లో సీరియస్గా పేర్కొన్నారు. సేమ్ అదే అంశాలను పోలీసుల తరపు న్యాయవాది అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టులో, నాంపల్లి కోర్టులో వాదించారు. Allu Arjun గారి తరపు లాయర్ కూడా సీరియస్ అంశాలను ప్రస్తావించారు. Allu Arjun ప్రతిసారి ఏ సినిమా రిలీజ్ అయినా సరే అలా షోకు వెళ్తుంటారు. ప్లస్ allu arjun లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నప్పుడు కింద ఫ్లోర్లో ఘటన జరిగింది, ఆయనకు సంబంధం లేదు, ప్లస్ ఆయనకు ఎటువంటి ఉద్దేశం లేదు. అలాగే పోలీసులకు రెండు రోజుల ముందే సమాచారం ఇచ్చారు, థియేటర్ యాజమాన్యం నుంచి సమాచారం వెళ్ళింది. ఇవన్నీ కూడా వాళ్ళ తరపు Allu Arjun గారి తరపు న్యాయవాదులు చెప్పారు. సో ఇక్కడ పోలీసులు వాళ్ళకి అంటే అనుమతి ఇచ్చారా లేదా, అసలు ముందస్తుగా వాళ్ళు థియేటర్ యాజమాన్యం వాళ్ళు లెటర్ చూపించారు, ఎస్ మేము ముందుగా రెండు రోజుల ముందు వాళ్ళకు అనుమతి అడిగాము అని. సో ఇక్కడ పోలీసులేమో మాకు లెటర్ రాలేదు, ముందస్తు అనుమతులు కోరలేదు అని చెప్తున్నారు. అక్కడ చిన్నపాటి తేడా వచ్చింది. అయినా సరే నాంపల్లి కోర్టు మాత్రం ఈ కేసు విషయంలో సీరియస్ సీరియస్గానే ఉంది. ఎందుకంటే అక్కడ ప్రాణం పోయింది, సామాన్య మహిళ, ఒక గృహిణి. కాబట్టి నాంపల్లి హైకోర్టు సీరియస్గా పరిగణించి పోలీసులు చేసిన వాదనకే మద్దతు ఇచ్చి సమర్థించి Allu Arjunకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. దాంతో అతన్ని నాంపల్లి హైకోర్టుకు తరలించడం సారీ చంచల్గూడ జైలుకి తరలించడానికి పోలీసులు మొత్తం ఏర్పాట్లు చేసుకొని దారి అంతా కూడా జాగ్రత్తలు చేసుకొని ఎక్కడా కూడా ఫ్యాన్స్ రాకుండా, రోడ్డు ఎక్కకుండా, శాంతి భద్రతలకు సమస్య రాకుండా, జైలు దగ్గర కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా మొత్తం రెడీ చేసుకున్నారు. ఈలోగా ఈ విషయం తెలుసుకొని Allu Arjunకి మద్దతుగా సినీ రంగంలో పెద్దలందరూ కూడా కోర్టు దగ్గరకు వెళ్ళడం, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అండ్ దిల్ రాజు గారు వీళ్ళందరూ వెళ్ళడం, మరోవైపు మెగా ఫ్యామిలీ నాగబాబు గారు, చిరంజీవి గారు కూడా allu arjun గారు ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా రెడీ అయ్యారు వెళ్ళడానికి, హైదరాబాద్ వెళ్ళడానికి. మేబీ ఈరోజు నైట్ ఆయన వెళ్తారేమో allu arjun దగ్గరికి. ఎప్పటికైనా సరే అందరూ ఒకటేనండి, పెద్దోళ్ళు వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ, ఎప్పటికైనా వాళ్ళు ఒకటవుతారు. మధ్యలో పాపం ఫ్యాన్సే ఈ వీరావేశంతో తట్టుకోలేక, ఎమోషన్స్ తట్టుకోలేక అలా కొట్టుకుంటారు తప్ప ట్విట్టర్లో ఫేస్బుక్లోనూ నిజంగా హీరోలు ఎప్పుడూ ఒకటే. అందులోకి వీళ్ళు ఒకే ఫ్యామిలీ వాళ్ళు కాబట్టి వీళ్ళు ఎప్పుడూ ఒకటే, ఫ్యాన్స్కే ఈ వై వైరుధ్యాలు వైషమ్యాలును. సరే, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు అయితే వెళ్తారు. సో తర్వాత ఏం జరిగిందంటే ఈలోగా అంటే ఎక్కడి వరకు నా చంచల్గూడ జైలుకి తీసుకెళ్లే వరకు చెప్పుకున్నాం కదా. ఈలోగా తెలంగాణ హైకోర్టులో allu arjun నిన్నగాక మొన్ననే ఒక పిటిషన్ వేశారు, క్వాష్ పిటిషన్ వేశారు. అంటే తన మీద నమోదైన కేసును కొట్టివేయమని పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ విచారణ దశలో ఉండగా నాంపల్లి కోర్టు అతనికి అతనికి రిమాండ్ విధించడంతో వీళ్ళు మధ్యంతర బెయిల్ కోసం మరో పిటిషన్ వేశారు. అప్పుడు అదేంటి ఆల్రెడీ క్వాష్ పిటిషన్ పెండింగ్లో ఉంది కదా, మళ్ళీ మధ్యంతర బెయిల్ ఏంటి అని వచ్చినప్పుడు ఇప్పటికిప్పుడు రిమాండ్ విధించారు కాబట్టి అతన్ని కోర్టుకు జైలుకి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు, అందుకని మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని అడగడంతో allu arjun గారి తరపున నిరంజన్ రెడ్డి గారు, సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. అక్కడ అసలైన సబ్జెక్టులన్నీ బయటకు వచ్చాయి. అసలు అనుమతి ఉందా లేదా, ప్రీమియర్ షోకి అనుమతి తీసుకున్నారా లేదా, allu arjun ముందుగా వస్తున్నారని సమాచారం ఇచ్చారా లేదా, పోలీసుల దగ్గర ఉన్న ప్రాథమిక ఆధారాలు ఏమిటి, దీనిలో allu arjun పాత్ర ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తిగా హైకోర్టు కొంచెం డెప్త్గానే అడిగింది. అడిగేసరికి పోలీసులు కొన్నిటికి సమాధానం చెప్పుకోలేకపోయారు. ఇక్కడ ఓవరాల్గా కోర్టు ఏం చూసింది, నేను పొద్దున్న ఫస్ట్ ఒక వీడియో చేసినప్పుడే మీకు చెప్పా, allu arjun arrest అనే టైంలోనే నేను చెప్పా, ఇటువంటి వ్యవహారాల్లో ఇంటెన్షన్ చూస్తారు, అసలు ఈ Allu Arjunకి ఆ ఉద్దేశం ఉందా, అక్కడ ఆమెను చంపేయాలనే ఉద్దేశం ఉండదు కదా, ప్యూర్లీ ఎవరికి ఉండదు కదా. సో కోర్టు ఖచ్చితంగా చూస్తుంది, ఇంటెన్షనల్గా అక్కడ జరిగిందా లేదు అనుకోకుండా జరిగిందా అనేది చూస్తుంది. ఇంటెన్షనల్గా జరిగితే బెయిల్ ఇవ్వరు, కానీ అక్కడ అనుకోకుండా జరిగింది, ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి ఆ విషయంలో allu arjun కాస్త ఉపశమనం. ప్లస్ మరొకటి, అక్కడ థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇచ్చారు రెండో తేదీన. దానికి సంబంధించిన లెటరు నాంపల్లి కోర్టులోనూ చూపించారు, తెలంగాణ హైకోర్టులోనూ చూపించారు. అదొకటి కాస్త ఉపశమనం కలిగించింది. సో ఇట్లా ఈ హైకోర్టులో జరిగిన వాదనల్లో కాస్త ఈ Allu Arjunకి అనుకూలంగా వాదనలు జరగడం, పోలీసుల తరపున వాదన కాస్త మెత్తబడింది. ఎందుకు మెత్తబడిందంటే అరెస్ట్ జరిగినప్పటి నుంచి సాయంత్రం వరకు రాజకీయం రగిలిపోతుంది. ఎనీ ఏదైనా జరగచ్చు. నిజంగా Allu Arjunని జైలుకు తీసుకెళ్తే ఏదైనా జరగచ్చు. ఎందుకంటే దేశంలో ఇటువంటి కేసులు చాలా అరుదు. అందులోకి ఒక మంచి హిట్ కొట్టి దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ ఉన్న హీరోని అతనికి సంబంధం లేని కేసు. ఇప్పుడు తొక్కిసలాట జరుగుతుందండి, అతనికి ఏమైనా సంబంధం ఉందా? అతను కావాలని చేశాడా? ఎన్నోసార్లు ఇప్పుడు రాజకీయ నాయకులు వెళ్తున్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు, రెండు వేల పదిహేను ఇది గోదావరి పుష్కరాలు. యాక్చువల్గా అప్పుడు అన్ని రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ దురదృష్టవశాత్తు ఒక ఘటన జరిగింది, అక్కడ చనిపోయారు. సో అప్పుడు చంద్రబాబు గారి మీద కేసు నమోదు చేసి ఆయన్నేం అరెస్ట్ చేయలేదు కదా. అలా చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడికో వెళ్తున్నప్పుడు అక్కడ కూడా ప్రమాదం జరిగింది, ఆ సిద్ధం సభల్లో ఎవరో చనిపోయారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్స్లో చనిపోయారు. సో అవి జరుగుతూ ఉంటాయి. దానికి వాళ్ళని ప్రధాన నిందితులుగా చేర్చి నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసి సీరియస్గా అరెస్ట్ చేయాల్సిన సీన్ లేదు. కానీ ఒకవేళ Allu Arjun మీద ఈ కేసు నమోదు చేసి అతన్ని జైల్లో వేస్తే మాత్రం ప్రభుత్వం ఒత్తిడిలోకి వెళ్ళిపోద్ది, పోలీసులకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇందులో ఏదో రాజకీయంగా ఒక పెద్ద పెద్ద శక్తులు తలదూర్చేయి అనే అనుమానాలు సాధారణ ప్రజలకు కూడా కలుగుతాయి. అలా ఎప్పుడైతే సాధారణ ప్రజలకు అనుమానాలు కలుగుతాయో ఖచ్చితంగా ఏంటది Allu Arjunకి కొత్త ఇమేజ్ వస్తుంది, అతనికి లేని కొత్త కొత్త ఇమేజ్ వస్తుంది, కొత్త అనుమానాలు కలుగుతాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, పోలీసుల మీద ప్రెజర్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా అనూహ్యంగా లేనిపోని తలనొప్పి అనమాట. సో దీన్ని తట్టుకోలేక కోర్టులు కూడా వయా మీడియాగా ఆలోచిస్తాయి. ఇక్కడ చట్టము, న్యాయము, సెక్షన్లు ఇవన్నీ దేనిపైన చేసుకుంటూనే వయా మీడియాగా కొన్ని అంశాల్లో కోర్టులు ఉంటాయి. సో ఆ వయా మీడియాగా ఆలోచించినప్పుడే మధ్యంతర బెయిల్ ఇస్తారు ఇటువంటి కేసుల్లో, ఇటువంటి ఇంపార్టెంట్ ముఖ్యమైన కేసుల్లో. కేవలం మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి కారణం అక్కడ Allu Arjunకి ఉద్దేశం లేదు, ఆ నేరానికి ఇతనికి డైరెక్ట్ ఉద్దేశం లేదు, డైరెక్ట్గా ఇతను అక్కడ లేడు. మరోవైపు ముందస్తుగా ఒక రెండు రోజుల ముందు పర్మిషన్ కోసం అప్లై చేసిన మాట వాస్తవం. అలాగే రెగ్యులర్గా అక్కడికి హీరోలు రావడం అనేది సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ఆనవాయితీ జరుగుద్ది. ఈ పాయింట్లన్నింటినీ కూడా హైకోర్టు యాక్సెప్ట్ చేసి అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. సో నెక్స్ట్ ఇంకా ఉంది క్వాష్ పిటిషన్ ఒకటి పెండింగ్లో ఉంది. అసలు కేసే నా మీద కరెక్ట్ కాదు అనేది Allu Arjun వాదన. సో ప్రస్తుతానికి ఆయన తాత్కాలికంగా ఉపశమనం వచ్చింది, ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ కేసు ఉంటుందిగా, జీవితాంతం వెంటాడుతుందిగా. అసలు కేసు కొట్టేయాలనేది అతని వాదన. దాని మీద తదుపరి విచారణ జరగవచ్చు, ఒక రెండు మూడు రోజుల్లోనూ నెక్స్ట్ వీక్ దాని మీద మళ్ళీ విచారణ జరగవచ్చు కాక. Thank you.